ఏంట్రా, ఇంట్లో పరిస్థితి ఏం బాగాలేదు. జోబులో రూపాయి కూడా లేదురా. నీ దగ్గర ఏమైనా అమౌంట్ ఉంటే ఇవ్వచ్చు కదరా.
నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయరా? నా పర్సనల్ డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు చూసే పెట్టి నువ్వు.
ఓకే. अरे भाई साहब, आपका पर्स गिर गया, देख लो ना।
Thank you, bro.
क्या रे यार।
నీది కూడా నా బతికేనా? మన బతుకులే అంతలే.
ఈ ఆంటీ ఎవరు బాగుంది. అరే హలో भाई साहब, आपका पैसा गिर गया।
Thanks అన్నా.
నీకు కూడా చెప్పాలన్నా, తీసుకో. ఏడికెళ్ళి వస్తారో ఏమో.
రే, డబ్బులు రా.
డబ్బులా? నీవే నీవే అవసరమన్నావు కదా, ఉంచుకో.
దేవుడు ఉన్నాడు రా.
అవి నా డబ్బులు కదా. నా కొడుకు, నా బర్రెల డబ్బులు ఇప్పుడు నా బర్రెలు ఇది డబ్బులు. ఆ?
ఏ?